Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న వ్యవసాయానికి ఇసుక బండికి ఫుల్ గ్యారంటీ ఉన్న సేద్యం చేసే ఎద్దులైతే రైతు కరుణాకర్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా అడ్డాకల మండలం చిన్న మునగల్చేడు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కరుణాకర్ చెందిన ఈ యొక్క బిగ్ సైజ్లో ఉన్న సేద్య ఎద్దులు అయితే అమ్ముతున్నారు. వీటి ధర ఒక లక్ష ముప్పై ఐదు వేలు అయితే చెప్తున్నారు. One lakh thirty five thousand. Interest ఉన్న రైతులు కాంటాక్ట్ చేస్తే రేట్ అనేది కొద్దిగా అటు ఇటు అయితే తగ్గించి ఇచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. మీరు కాంటాక్ట్ చేయాలనుకున్న రైతు నెంబర్ వచ్చేసి Karunakar nine three eight one three eight zero six seven six. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోమని చెప్తున్నారు. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.